అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామందికి ప్రతి ఒక్కరికి కష్టాలు అనేటివి సహజంగా ఉంటాయండి. కష్టాలు అనేటివి శాశ్వతమైతే కాదు. కష్టాలు వస్తూ ఉంటాయి, సంతోషాలు వస్తూ ఉంటాయి, అలాగే పోతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కష్టాల తర్వాత సంతోషాలు, సంతోషాల తర్వాత కష్టాలు, ఇలాంటివి అయితే ఎలాగైతే పౌర్ణమి అమావాస్య ఎలాగైతే వస్తుందో అలాగే కష్టాలు సంతోషాలు అనేటివి కూడా ఖచ్చితంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయండి. పర్మనెంట్ అయితే కాదు. ప్రతి ఒక్కరికి కష్టాలు అనేటివి ఉంటాయి. ఎంత డబ్బున్న వాళ్ళకైనా కష్టాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి ఖచ్చితంగా. ఒకవేళ ఇది యూజ్ అవుతుందనేసి నేను అందరికీ ఒకవేళ చెప్తున్నానండి. టాపిక్ ఏంటంటే, ఒకవేళ ఒక పర్సన్ ఎవరైనా మన కొడుకు కావచ్చు, మన తమ్ముడు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు, మన ఫ్యామిలీస్లో వాళ్ళు కావచ్చు, మనము ఆ పర్సన్ గురించి చాలా బాధపడవచ్చు, మారలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నాను. ఒకవేళ ఆ పర్సన్ ఏదో వివిధ కారణాల వల్ల, స్నేహ చెడు స్నేహాల వల్ల చెడిపోయి ఉండొచ్చు, ఒకవేళ చెడు అలవాట్ల వల్ల చెడిపోయి ఉండొచ్చు. అలాంటి పర్సను ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ గురించి నేను ఇది ఈ టాపిక్ ఒకవేళ యూజ్ అవుతుందని చెప్తున్నానండి. మనం పదే పదే ఆ పర్సన్కి ఎంత చెప్పినా వినలేదు అని అంటే first of all first point ఏంటంటే తన బుద్ధి చెల్లించి ఉండొచ్చండి. ఫస్ట్ ఎంత చెప్పినా వినలేనంత పరిస్థితికి వచ్చాడు అని అంటే తన మైండ్ పని చేయకపోయి ఉండొచ్చు ఫస్ట్. తర్వాత ఎంత చెప్పినా వినలేదు అని అంటే తన కర్మఫలములో ఎన్నాళ్ళు కర్మ అనుభవియాలనేది అది ఒక సెకండ్ పాయింట్ అయి ఉండొచ్చు. ఎన్ని రోజులు తను మారాలి, ఎన్ని రోజులకి తను మారాలి అనేసి అవకాశం కూడా ఇచ్చి చూడాలండి. అది కానీ ప్రతిసారి తన గురించి ఇలా ఎందుకు అవుతోంది, ఇలా ఎందుకు అవుతోంది, ఇలా ఎందుకు అవుతోంది అనేసి ఎంత చెప్పినా వినలేదేంటి వీడు, నా కర్మ నా ఇది, నా బ్రతుకు ఇంతేనా, ఎందుకు కన్నందుకు నేను ఇంత పాపం చేసుకున్నా, భగవంతుడా నీకు ఎందుకు ఇలా నువ్వు నన్ను చేశావు, నన్ను సర్వనాశనం చేశావు, నీకు బుద్ధి ఉందా, నీకు లేదా, నువ్వు ఉన్నావా అసలు లేవా అనేసి నెగిటివ్గా భగవంతుడి పైన ఆలోచనలు చేయకూడదండి. అది ఒక్కటి. అలా భగవంతుడి నిష్కారణమైన మాటలు నిష్కారణంగా అనటం వల్ల కూడా చెడు దృష్టి, చెడు ప్రభావం పిల్లలపైన ఖచ్చితంగా పడుతుందండి. భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినా నువ్వు ఉన్నావు తండ్రి, నువ్వు నాకు నాకు తోడున్నావు, నువ్వు ముందు అలా ఉండి నడిపిస్తున్నావు తండ్రి, నాకు ఏ కష్టాలు లేవు అనేసి భగవంతునికి మనం ధన్యవాదాలు అయితే ప్రతిసారి చెప్పుకోవాలండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా.
కష్టాలు అనేటివి సహజంగానే వస్తూ ఉంటాయి. ప్రతి కష్టం వెనుక ఒక సంతోషమైన, ఒక మంచి మేలైన వార్త ఖచ్చితంగా దాగి ఉంటుంది. కాకపోతే మనం వెయిట్ చేయాలి. భగవంతుడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా కోటి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత కష్టం వచ్చినా నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు తండ్రి అనేసి భగవంతుడికి కోటి కోటి ధన్యవాదాలు అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవాలండి. అంతేకాకుండా అలాంటి మనము ఆయనని నిష్కారణంగా ఇలా మాట్లాడి నాకెందుకు ఇలా చేస్తున్నావు, నాకు ఎందుకు ఇలా అవుతోంది అని అంటే మనం మన నెగిటివ్ వైబ్రేషన్ కూడా అలాగే జరుగుతుందండి. భగవంతుడికి ఖచ్చితంగా మనం ధన్య ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలి. నువ్వు అన్నీ నాకు మేలే చేసావు, నాకు ఇంతకంటే ఇంకేం కావాలి, నాకు మంచి ఇల్లు ఇచ్చావు, మంచి కుటుంబం ఇచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావు, వాళ్ళని మార్చు, అంతా నీ చేతిలోనే ఉంది, నా చేతిలో ఏమీ లేదు తండ్రి అనేసి ఆయనకు ధన్యవాదాలు చెప్పుకోవాలి. బయట వాళ్ళు మన సమస్యను ఫేస్ చేయరు, బయట వాళ్ళకి చెప్పుకోకూడదు మనము. బయట వాళ్ళు బయట వాళ్ళు మన సమస్యను వినడం వల్ల మనం వాళ్ళకి మైనస్, వాళ్ళకి అవకాశాన్ని ఇచ్చినట్టు అవుతుంది. దయచేసి మనం భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. పొద్దున లేచినప్పటి నుంచి నువ్వు అంతా నాకు మంచి చేస్తున్నావు, నువ్వు నువ్వు ఉన్నావు తండ్రి, ఖచ్చితంగా నీకు కోటి కోటి ధన్యవాదాలు తండ్రి, నాకు అంతా మంచి చేసావు. కానీ అందులో ఒక తల్లికి ఇద్దరు కొడుకుల్ని ఇచ్చింటాడు, ఇంకొక ఆమెకి ఇద్దరు కూతుర్ని ఇచ్చింటాడు. కూతుర్లను ఇచ్చిన వాళ్ళది అదృష్టమా, ఇద్దరు కూతుర్లను ఇచ్చిన వాళ్ళది అదృష్టమా, ఇద్దరు కొడుకులను ఇచ్చిన వాళ్ళది అదృష్టమా అని అంటే టాలీ చేస్తే ఎవరిది అదృష్టం అండి? మామూలుగా చెప్పాలంటే కొడుకుల్ని ఇచ్చిన వాళ్ళదే అదృష్టం అని చెప్తారు ఎవరైనా. అలాంటి అదృష్టాన్ని పోగొట్టుకొని భగవంతునికి ఎందుకు ధన్యవాదాలు చెప్పకుండా మర్చిపోతున్నాం మనం? ఖచ్చితంగా భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి ప్రతి విషయంలో. నాకు అంతా మంచి చేస్తున్నావు తండ్రి అనేసి ప్రతి ఒక్కరికి అవకాశం ఇద్దాం. ఒకవేళ తన కర్మఫలంలో ఒకవేళ అలాగే రాసి పెట్టింటే వదిలేద్దాం. పదే పదే దాని గురించే దాని గురించే మాట్లాడి దాని గురించే డిస్కషన్ చేసుకొని దాని గురించి మానసికంగా చాలా తలలన్నీ నాశనంగా బద్దలు కొట్టుకోవటము, శరీరాలు మానసికంగా దెబ్బతినటము, ఇలాంటి స్టేజ్ వరకు అస్సలు రాకండి. దయచేసి దయచేసి తన కర్మఫలం, మన కర్మఫలం అనేది వెయ్యి ఆవుల్లో తన తల్లిని ఎలా అయితే తన దూడ ఎలా అయితే వెతుక్కుంటుందో మన పాపకర్మాలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వస్తాయటండి. అంటే ఇది మన పెద్దవాళ్ళు చెప్పినదే సత్యము.
మన కర్మఫలం రాసిపెట్టిందేమో మనకు వెంటంపటే వస్తూ ఉంటుంది. అది అనుభవించాలి. ఈ జన్మలో అనుభవిస్తే తర్వాత జన్మలో ఉండదు కదా. పదే పదే దాని గురించి భగవంతుడు లేడు, నాకు ఇలా చేస్తున్నాడు, నాకు ఎందుకు ఇట్ట చేశావు, నాకు ఇట్ట ఎందుకు ఇలా చేశావు అనేసి భగవంతుని నిష్కారణమైన మాటలు మాట్లాడి ఇలా మాట్లాడకండి. తెలిసి తెలియక భగవంతుడు ఏమి ఇవ్వకపోయినా లాస్ట్కి ఆయనకి ఎప్పుడు ఇవ్వాలా అనేది కూడా ప్రతి ఒక్కటి ఆయనకు ఖచ్చితంగా తెలుసండి. ఎప్పుడు ఏమి ఇవ్వాలా అనేసి కూడా ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఆయనకు తెలియదా ఇప్పుడు తన బిడ్డకి తన తల్లి ఎప్పుడు అన్నం పెట్టాలనేది ఆయనకు తన తన తల్లికి తెలియదా? తొమ్మిది నెలలు మోసి కని బయటికి పెంచి తన బిడ్డకి ఏ టైంలో అన్నం పెట్టాలనేసి తన తల్లికి తెలియదా? అలాగే భగవంతుడికి ఎప్పుడు ఏమి ఇవ్వాలనేది కూడా ఆయనకి బాగా తెలుసు, ఖచ్చితంగా తెలుసు. కాబట్టి వెయిట్ చేద్దాం, మంచి రోజులు వస్తాయి. నచ్చితే లైక్ చేయండి. ఓకే, నమస్తే.